శాంతి ఉండదండి.
గఫూర్ గారి మాటల్ని బట్టి చూస్తే కోటేశ్వరరావు గారు, మనం రెండు ప్రధానమైన దేశాలు, మనం వాటిని ఇగ్నోర్ చేయాలి.
చెప్పండి.
రెండేంటి మూడండి, ఇరాన్, ఇరాక్, లిబియా. వాళ్ళు సంస్కరణవాదులండి. అంటే మనం ఆ రోజున మీడియా ఆ రోజు చేసిన ప్రచారంలో వాళ్ళని ఏదో ప్రపంచవ్యాప్తంగా వాళ్ళని విలన్స్ లాగాను లేకపోతే నియంతలాగాను చూసాం. Saddam Hussein as rightly said by Gafoor గారు, ఆయన రిఫార్మ్స్ తీసుకొచ్చాడు. ఆయన ఆ సంపద ఆ దేశానికి ఉపయోగపడాలని భావించాడు. నియంత్రణకు సహజసిద్ధంగా ఉండే కొన్ని అవలక్షణాలు ఆయనకు ఉండొచ్చు కాక కాల్చి చంపారు. ఈయన్ని కాల్చి చంపారు గడాఫీని, ఇవాళ ఆయన కొడుకుని కాల్చి చంపారు. సో ఈ ఈ పరిణామాలు అంత మనం వెల్కమింగ్ డెవలప్మెంట్స్ అయితే కాదు. ఎక్కడో చోట వీటికి పులి స్టాప్ పెట్టాలి. ఇవాళ అణ్వాయుధాల పోటీ దగ్గర నుంచి ఈ సబ్జెక్టులోకి వచ్చామంటే కారణం ఏంటంటే దీని నుంచి దృష్టి మరల్చడానికి అలాంటి కార్యక్రమాలు చేస్తుంది డీప్ స్టేట్. రేపొద్దున ఈ ప్రమాదం ఇంకో దేశంలో ఉండొచ్చు అంటున్నాను.
ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఒక దేశంలో నియంతలు లేకపోతే ప్రజాస్వామ్య వ్యతిరేకులు ఎవరు ఉండాలి ఏమిటి అనేటువంటిది ఆయా దేశాల్లో ఉన్నటువంటి జనం నిర్ణయించుకోవాలి. బయట వాడు ఎవడో వచ్చి మీ దేశంలో ఉన్నటువంటి పాలకుడు నియంత, లేకపోతే మీ దేశంలో ఉన్నటువంటి పాలకుడు ప్రజాస్వామికవాది అని సర్టిఫికెట్లు ఇవ్వడానికి అమెరికా కావచ్చు, లేకపోతే ఇంకొకరు ఇంకోళ్ళు ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఎవరు? అందుకని అది వాళ్ళు అంతర్గతంగా వాళ్ళు నిర్ణయించుకోవాలి. ఇప్పుడు ఇరాన్లో ఉన్నటువంటి పాలకులు వాళ్ళు ఏమి ప్రోగ్రెసివ్ అనో లేకపోతే ప్రజా ఉద్యమాలని సాగిస్తారనే కాదు, వాళ్ళు కూడా ప్రజా ఉద్యమాలను అణిచివేస్తున్నారు, అక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్టులను అణిచివేస్తున్నారు, పురోగామి భావజాలం ఉన్నటువంటి ప్రతి వాళ్ళని అణిచివేస్తున్నారు. కానీ ఎందుకని ఇరాన్ మీద దాడిని ప్రయత్నాలను కమ్యూనిస్ట్ పార్టీలు ఎందుకు ఖండిస్తున్నాయంటే అక్కడ అంతర్గత విధానాలను సమర్థించడం కాదు. అక్కడ ఆ పేరుతోటి రేపు ప్రపంచంలో ఏ దేశం మీద అయినా అమెరికా దాడి చేయడానికి అవకాశం ఉంటుంది. అందుకని ఒక డెమోక్రటిక్ ప్రిన్సిపల్ని ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీలు కావచ్చు, ప్రజా ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఇరాన్ విషయంలో కావచ్చు చేస్తున్నారు. అందుకని గడాఫీ విషయంలో కావచ్చు, ఇరాక్ విషయంలో కావచ్చు, ఇరాన్ విషయంలో కావచ్చు, వీటన్నిటిలో ఉన్నటువంటి సారాంశం ఏంటంటే అమెరికాను వ్యతిరేకించేటువంటి శక్తులు ఎవరు అధికారంలో ఉండకూడదు ఏ దేశంలో. ఇది గడాఫీ చేసింది అదే, సద్దాం హుస్సేన్ చేసింది అదే, ఎప్పుడు ఇరాన్ పాలకులు చేస్తుంది అదే. ఎవడిచ్చాడు అమెరికాకి మమ్మల్ని వ్యతిరేకించేటువంటి వాళ్ళు ఉండకూడదని చెప్పడానికి? అందుకని సమస్య అక్కడ ఉన్నది. ఇవాళ మన దేశం మీద కూడా లేదా ఇంకో దేశం మీద కానీ అమెరికా రకరకాల ఒత్తిళ్ళు తీసుకొస్తా ఉంది. డొనాల్డ్ ట్రంప్ చేసే ప్రకటనలు కావచ్చు, లేదా హెచ్ వన్ బి వీసా పరోక్షంగా ఇండియన్ గవర్నమెంట్ మీద తీసుకొచ్చేటువంటి ఒత్తిళ్ళు, ఇట్లా రకరకాల ఇవన్నీ కూడా ప్రమాదకరమైనటువంటి సూచనలు చేస్తాయి. అందుకని ఇప్పుడు ఇరాన్ ఎందుకని దానికి కాల్లో ముళ్ళులాగా, ఎందుకని చెవిలో జోరిగలాగా ఎందుకుంది అంటే ఇరాన్ ఒక శక్తిగా ఉంది, అక్కడ దానికి అణ్వాయుధ పాఠం అనేటువంటిది సంతరించుకుంది. మరి ఇజ్రాయెల్ దగ్గర అణ్వాయుధాలు లేవంటే ఆల్రెడీ అణ్వాయుధాలు ఉన్నాయి. అణ్వాయుధాలు ఉన్నప్పటికీ అది ఆ అణ్వాయుధాలతోటి మొత్తం మధ్యప్రాచ్యంలోనూ లేకపోతే పశ్చిమాసియా ప్రాంతంలో ఉన్నటువంటి దేశాలన్నింటినీ ఒక గోండాలాగా ఇజ్రాయెల్ బెదిరిస్తా ఉంది, అమెరికా ఏజెంట్ లాగా పనిచేస్తా. దానికి పోటీ వస్తే మన జరిగిన లాస్ట్ ఇయర్ జరిగినటువంటిది అదే కదా, పన్నెండు రోజుల పాటు పదకొండు రోజుల పాటు జరిగినటువంటి యుద్ధంలో ఇజ్రాయెల్ ఎన్ని బాంబులు వేసి అమెరికా మీద అది ఇరాన్ మీద దాడి చేసిందో, ఇరాన్ వైపు నుంచి వచ్చినటువంటి క్షిపణులు కూడా టెల్ అవీవ్ మీద ఇతర నగరాల మీద పట్టడం మొత్తం అక్కడ ఉన్నటువంటి జనం ఇదేంట్రా బాబు మనకేదో రక్షణ ఉందనుకున్నాము, మనకు ఉన్నటువంటి రక్షణ అంతా ఇది డొల్లే అని చెప్పేసి మరి ఇరాన్లో ఇజ్రాయెల్లో ఉన్నటువంటి జనం కూడా భావించి భయపడ్డారు కదా, అందుకని తగ్గాల్సి వచ్చింది. ఆ విధమైనటువంటి పరిస్థితులు ఇవాళ ఉన్న నేపథ్యంలో చూసినప్పుడు అందుకని ఏ దేశానికి ఆ దేశం అంతర్గతంగా ఎవరు పాలకులు ఉండాలి ఏమిటనేది వాళ్ళు చూసుకోవాలి, దాన్ని అంగీకరించట్లేదు. ఇప్పుడు వెనిజులా విషయంలో అదే జరిగింది, మెక్సికో విషయంలో కూడా బెదిరిస్తున్నాడు ట్రంప్, మాకు అనుకూలంగా లేకపోయేట్లయితే మీ సంగతి చూస్తామని. కొలంబియా, ఇట్లా ఒక్కొక్క జాబితా మొత్తం ప్రకటించేసి, గతంలో మనం హిట్లర్ని చూసాం. హిట్లర్ ఈ విధంగా మేము ఫలానా దేశాన్ని ఆక్రమించుకుంటాం ఫలానా దేశాన్ని ఆక్రమించుకుంటాం వాడు ముందు చెప్పలేదు, ఆ చేసి చూపించాడు. వీడేం చేస్తున్నాడు, మొత్తం టార్గెట్ పెట్టి వీళ్ళందరి మీద మేము దాడి చేస్తాము, వీళ్ళందరినీ ఆక్రమించుకుంటాము, ఈ డిస్టెబిలైజ్ చేస్తాము అని చెప్పేసి చెప్పి మరీ చేస్తున్నాడు. ఎంత ధైర్యం ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చింది అంటే అటువంటి అమెరికాను బలపరిచేటువంటి దేశాలు ఇప్పటికే ఉన్నాయి, వాటిల్లో భారతదేశం కూడా ఒకటిగా ఉంది. లేకపోతే మదురో మీద మదురోని కిడ్నాప్ చేస్తే మనం ఎందుకు ఖండించలేకపోయాం? ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి వార్త ఏమిటి, చాబహార్ రేవు నుంచి మన దేశం వెనక్కి రాబోతుంది. మరి ఇరాన్ మనకి మిత్రదేశం, ఎందుకని మనం ఎందుకు రావాలి? మనం పెట్టుబడులు పెట్టాం అక్కడ, ఒక వ్యూహాత్మకమైనటువంటి పెట్టుబడులు అవి, దాని నుంచి మనం ఎందుకని వెనక్కి రావాలనుకుంటున్నాం? ఎవరు ఎవరి ఒత్తిడి మేరకు ఇది చేస్తున్నాం అంటే గతంలో మన భారత వ్యవహారాలకు సంబంధించి ఒక
క్లియర్ కట్ కేవలం మీరు అన్నట్టు సార్ కేవలం పెట్టుబడే కాదు సార్, మనకి strategic connectivity from directly from Kandla and Mumbai ports అండి, డైరెక్ట్గా ఉంటుంది. We can bypass Pakistan, touch చేయకుండా నేరుగా వెళ్ళిపోవచ్చు. ఆ ఏర్పాటు కూడా ఉంది మనకి.
ఆ మరి అటువంటిది ఆ కారణంతోనే మన దేశం ఇరాన్ రేవుని అట్లా మనం తీసుకున్నాం. మరి ఎందుకని మనం వెనక్కి ఎందుకు వెళ్ళిపోతున్నాం? ఇప్పుడు వస్తున్నాయి వార్తలు వస్తున్నాయి, పోతామా లేదా ఫైనల్ గా యాక్టివిటీ ఏమో నిలిపేసాం మనం అక్కడ.
అవును అవును
ఇప్పుడు వెనక్కి వస్తామనేటువంటి వార్తలు ఇవాళ తాజాగా ఇవాళ పేపర్లో వచ్చాయి. ఎందుకని?
ఎందుకనంటే ఆ బలహీనత ఏమిటనేటువంటి సమస్య. ఇలాంటి బలహీనం ప్రపంచంలో చైనా కంటే పెద్ద దేశంగా ఉండి ప్రపంచ రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తుంది అనుకున్నటువంటి దేశం ఈ విధంగా స్వతంత్ర విదేశాంగ విధానానికి పక్కన పెట్టేసి అమెరికా బెదిరిప్పుడు అట్లా కనుక పోయేట్లయితే మనం ఎక్కడుంటాం? మనం ఇప్పుడు బీజేపీ వాళ్ళు కొంతమంది చెప్తుంటారు, మేము రష్యా ఆయిల్ కొనుగోలు చేయం అని ఏమన్నా మేము చెప్పామా అంటారు. అదేవిధంగా ఇరాన్ ఆయిల్ కొనుగోలు చేయం అని చెప్పామా అంటారు. చెప్పలేదు. ఇరాన్ ఆయిల్ కొనుగోలు నిలిపేస్తున్నట్టు చెప్పలేదు, కానీ నిలిపేశారు. వెనిజులా ఆయిల్ అమెరికా చెప్పగానే వెనిజులా ఆయిల్ నిలిపేశారు. ఇప్పుడు మళ్ళీ అదే వెనిజులా నుంచి ఆయిల్ కొనుగోలు చేస్తే మనకి ఎంత లాభం అని చెప్పేసి ఎస్బీఐ వాళ్ళు నివేదిక ఇస్తున్నారు. ఈ ఈ విధమైనటువంటి మరి ఎందుకు గతంలో ఎందుకు నిలిపేశారు, ఇప్పుడు నిలిపేస్తే కొత్తగా వచ్చేటువంటి లాభం ఏమిటి? ఇట్లా ఈ విధంగా అంటే పరస్పర విరుద్ధంగా అంతర్గతంగా ఉన్నటువంటి అంశాలతో పాటు మన విదేశాంగ విధానంలో ఉన్నటువంటి ఒక లోపం కూడా అమెరికాకి కాళ్ళు తెస్తా ఉంది. మొన్న షాంఘై షాంఘై సమావేశం అప్పుడు ఒక మెసేజ్ పంపించారు, మీరు తోకజాడిస్తే మేము ముగ్గురం కలుస్తాం అనేటువంటి మెసేజ్ పంపించారు. కానీ కొద్ది నెలలు కూడా గడవక ముందే ఈ ట్రేడ్ ఒప్పందంలో కావచ్చు లేదా ఇతరత్ర విషయాల్లో ఈ విధమైనటువంటి ద్వంద్వ ప్రమాణాలు కనుక చేస్తే దాన్ని బలహీనతగా చూసుకుంటాడా డొనాల్డ్ ట్రంప్, బలంగా చూసుకుంటాడా? ఇది ఇవాళ మన దేశంలో ఉన్నటువంటి సమస్య, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సమస్య.
ఎస్, ఖచ్చితంగా అండి. ఇవన్నీ కూడా ఒకసారి డాక్టర్ తులసిరెడ్డి గారి దగ్గర వెళ్దాం. డాక్టర్ తులసిరెడ్డి గారు, ఇప్పుడు ఈ డెవలప్మెంట్స్ అంటే మళ్ళీ మనం మొదలెట్టిన సబ్జెక్టుకి కనెక్షన్ ఉన్న పాయింట్లే. ఈ డెవలప్మెంట్స్లో చాబహార్ పోర్ట్ నుంచి మనల్ని వైదొలగమని ఒత్తిడి తెచ్చింది ఎవరు అవుననుకున్నా కాదనుకున్నా అమెరికాయే. ఎందుకంటే ఇరాన్ తోటి మనకు సంబంధాలు ఉండకూడదు. ఇరాన్ ఖమేనీ ఒక నియంత పాలకుడు ఆ దేశానికి కావచ్చు, కానీ మనతో వాళ్ళ రిలేషన్స్ చాలా బాగున్నాయి. ఇవాటి కాదు, రెండు మూడు వేల సంవత్సరాల నుంచి వాళ్ళతోటి మనకి రిలేషన్స్ ఉన్నాయి. ఆ రిలేషన్స్ని తగ్గట్టుకోవాలి. అసలు మనకి ఎవరితో సంబంధాలు ఉండాలి, మనం ఏ ప్యాంటు చొక్కా వేసుకోవాలని చెప్పేసి గ్లోబల్ పోలీస్ నిర్ణయించడం ఏంటండి?
సరే, ఆ పక్కన నుండి కాకుండా ముందు మన సైడ్ నుండి ఆలోచిస్తాం. వాళ్ళు డిక్టేట్ చేస్తారు. మన పరిస్థితి మనం ఇక్కడ నుండి ఏం చేశారో కదా మెయిన్ గా. ఇప్పుడు సరే, ఇరాన్ కోసం ముందు రష్యా విషయంలోనే మన అమెరికా భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందం కాడ ఆయన రెండు షరతులు ట్రంప్ వచ్చేసి ఓపెన్ గా డిక్లేర్ చేశాడు. ఆ ఏమని, అమెరికా రష్యా చమురు కొనుగోలును ఆపేస్తామని భారత్ చెప్పింది, మేము ఆశిస్తున్నామని కూడా కాదు, రష్యా చమురు కొనుగోలును ఆపేస్తామని భారత్ చెప్పింది. రెండవది, అమెరికా వెనిజులా చమురు ఉత్పత్తులను భారత్ కొనుగోలు చేస్తామని భారత్ చెప్పింది. కాబట్టి దాని ఆ నేపథ్యంలో ఈయనేమన్నాడు మోడీ గారు, ప్రపంచ శాంతి కోసము ట్రంప్ నాయకత్వం ఎంతో అవసరం, ఆయన ప్రయత్నాలకు మద్దతు ఇస్తాం. కాబట్టి ఈ పరిస్థితుల్లో నూట నలభై ఏడు కోట్ల జనాభా ఉండి అణ్వాయుధాలు కలిగిన దేశంగా ఉండి ఉన్నటువంటి ఏదో ప్రపంచంలో నాలుగో పెద్ద ఆర్థిక వ్యవస్థ అని చెప్పుకుంటే దేశమే జస్ట్ ముప్పై నాలుగు కోట్ల జనాభా ఉండే అమెరికాకు వచ్చేసి వాళ్ళు డిక్టేట్ చేస్తుంటే ఈ పరిస్థితి ఉన్నప్పుడు ఇంకా మిగతా దేశాలు చిన్న దేశాలు ఏం తట్టుకుంటాయి? అంటే నూట నలభై ఏడు కోట్ల జనాభా నంబర్ వన్ దేశం పాపులేషన్ లో అణ్వాయుధాలు ఉండే దేశము, ఆ తర్వాత మిగతా అనేక విషయాల్లో డెవలప్డ్ దేశము అన్వా అటువంటిదే వచ్చేసి ఆయన డిక్టేట్ చేస్తుంటే ఆ నేపథ్యంలో వచ్చేసి దానికి తల ఒగ్గడమే కాకుండా ఓ దిక్కు వెనిజులా అధ్యక్షుని భార్యాభర్తలను కిడ్నాప్ చేసుకుని వెళ్ళిపోతే అటువంటి నాయకత్వము ప్రపంచ శాంతి కోసం ట్రంప్ నాయకత్వము ఎంతో అవసరం. ఆయన ప్రయత్నాలు సంపూర్ణ మద్దతు ఇస్తామనే పరిస్థితిలో ఉంటే కాబట్టి ఇంకా మిగతా చిన్న చిన్న దేశాలు ప్రపంచ దేశాలు చిన్న చిన్న ఏం చేస్తాయి వచ్చేసి. కాబట్టి పెద్ద చే చిన్న చేపను పెద్ద చేప మింగుతుంది, చిన్న నెయ్యంతను పెద్ద నెయ్యంత, చిన్న రౌడీని పెద్ద రౌడీ, చిన్న నాయకుని పెద్ద నాయకుడు. ఇది ఒక ముఠా గ్యాంగ్ వార్ అయిపోయింది ఇప్పుడు వచ్చేసి. కాబట్టి ఆ దేశంలో అంతర్గత పరిస్థితులు ఉంటాయి, ఆ వాటిని ఎదుర్కోవాలా. దాన్ని బట్టి వచ్చేసి ఇవన్నీ దాని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ఆ అణ్వాయుధాల శక్తి కానీ మిగతా ఆయుధ శక్తి కానీ ఆర్థిక శక్తి కానీ ఉన్న దేశాలు, ఇది మానవ నైజం, ఇది మానవ ఆ నాయకత్వం బట్టి ఉంటుంది. దేశం అనేది మనం వచ్చేసి కంటే కూడా ఆ దేశానికి నాయకత్వం వహించే నాయకుని యొక్క మనస్తత్వం బట్టి ఆధారపడి ఉంటుంది. ఆ అదే ట్రంప్ ఒక సైడ్ ఒక టైప్ ఉంటుంది, ఒబామా ఒక టైప్ ఉంటాడు, మోడీ ఒక టైప్ ఉంటాడు, వాజ్పేయి ఒక టైప్ ఉంటాడు. కాబట్టి ఇక్కడ నాయకుల మనస్తత్వం బట్టి వాళ్ళ ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇది నిరంతరము ఇది యుగాలుగా తరతరాలుగా ఇది ఆధిపత్య పోరు జరుగుతూనే ఉంటుంది ప్రపంచవ్యాప్తంగా. ఈ ఆధిపత్య పోరులో ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేము. కాబట్టి ఇది ఆ మనం వచ్చేసి ప్రపంచానికి ఏం రాసి పెట్టిందో మరి చూడాలి వచ్చేసి, మనం దాన్ని నమ్మకపోవచ్చు కానీ కానీ మన కళ్ళ ఎదుటినే నమ్మాల్సి వస్తుంది. ట్రంప్ లాంటి వాళ్ళు వచ్చేసి మొదటి మొదటిసారి ట్రంప్కు రెండోసారి ట్రంప్కు ఎంత డిఫరెన్స్ వచ్చింది. మొదటిసారి కూడా ఆ అనూహ్యంగానే బిహేవ్ చేశాడు, కానీ రెండోసారి గెలిచిన తర్వాత అడ్డు అదుపు లేకుండా పోయింది సేమ్ వ్యక్తి.
ఇంకెన్నాళ్ళు లేండి, ఒక నాలుగు నెలలు అయితే తెలుస్తుంది కదా, ఆ జాతకం బయటపడిపోతుంది కదా.
కాబట్టి
మిడ్ టర్మ్ పోల్స్ వచ్చిన తర్వాత ఎక్కడో చోట నట్లు బిగించే వాళ్ళు వస్తారు. వాళ్ళ రిపబ్లికన్సే వస్తారు, వాళ్ళు వీళ్ళు కాదు, డెమోక్రట్స్ అవసరంలా, రిపబ్లికన్సే అపోజ్ చేస్తున్నారు.
అదే అదే అవును అట్లా రావాల్సిందే.
ఒకసారి గ గఫూర్ గారి దగ్గర, గఫూర్ గారు, ఇరాన్ అనేది స్ట్రాటజిక్గా మనకి వ్యూహాత్మకంగా మనకి అవసరం, మద్దతు అవసరం ఉన్న దేశం.
అదే
అండ్ వాళ్ళు చాలా మోస్ట్ అడ్వాన్స్డ్ అండి. ట్వెల్త్ సెంచరీలోనే వాళ్ళు సర్జరీస్ క్యారీ అవుట్ చేశారండి. వాళ్ళ మెడికల్ ఎడ్యుకేషన్లో they are ultimate. ఈ రోజుకి కూడా వాళ్ళకున్న ఇరాన్లో ఉన్న మెడికల్ కళాశాలలు ప్రీమియర్ ఇన్స్టిట్యూషన్స్. అట్లాంటి దేశాన్ని వినాశనం చేయాలనే అమెరికా కుట్ర ద్వారా ఒక సంస్కృతి, ఒక నాగరికత, ఒక విద్యా విధానం, ప్రాచీన విద్యా విధానం, ప్ర ప్రపంచానికి ఉపయోగపడే విద్యా విధానం నుంచి డిసోసియేట్ చేసే ఒక దుర్మార్గమైన ప్రక్రియ జరుగుతుంది. అంటే నేను మూలాల్లోకి వెళ్ళి మాట్లాడుతున్నాను.
అంటే మూలాల్లో ఉన్న రెండు మూడు అంశాలు ఇంకా చాలా ఉన్నాయి. ఈ రెండు మూడు అంశాలని మనం గమనంలో తీసుకుంటే ఇవాళ ఒకటి అమెరికా ఎత్తుగడ స్పష్టంగా కనిపిస్తుంది. ఏషియన్ కాంటినెంట్ అనేది ఉండకూడదు, ఉన్నా మన చేతిలోకి రావాలి. ఇందాక చెప్తున్నారు షంఘాయ్ కోఆపరేషన్ అప్పుడు మన ముగ్గురం కలిసాం, మళ్ళీ మనల్ని డివైడ్ చేసే కార్యక్రమం అంటే డివైడ్ అండ్ రూల్. ఇవాళ ఇరాన్ని వదులుకోవటం అనేది, ఇరాన్తో సాన్నిహిత్యాన్ని, ఇరాన్తో బంధుత్వాన్ని, మనకు బంధుత్వమే ఉంది, బంధుత్వాన్ని వదులుకోవటం అనేది ఏమాత్రం క్షేమం కాదు, శ్రేయస్కరం కాదు భారత్కనే సందేశాన్ని ఎవరు ఇవ్వగలరు? ఇక్కడ నేను పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నానండి, పార్టీలతో మాట్లాడుతున్నాను.
ఇప్పుడు వాసుదేవన్ గారు, ఇప్పుడు పాయింట్ ఏమిటంటే అమెరికా ఒత్తిడికి భారత ప్రభుత్వం లొంగుతుందండి. ఇప్పుడే కాదు, గతం నుంచి మనం చూస్తే సార్ ఒక ప్రాజెక్ట్ ఉండింది. ఏమంటే ఇరాన్లో న్యాచురల్ గ్యాస్ చాలా ఎక్కువ ఉంది. వాళ్ళు ఏం ప్రపోజ్ చేశారంటే మా న్యాచురల్ గ్యాస్ను చీపెస్ట్ రేట్, నామినల్ రేట్తో ఇండియాకి చేరుస్తాం, మేము పైప్ లైన్ వేద్దాము, ఇండియాకి చేరుస్తాం, మీరు ఇండియన్ సిటీస్లో ఇంటింటికి ఇచ్చుకోండి. ఆ రకంగా మీరు మొత్తం సిఎన్జిని ఇంటింటికి ఇచ్చుకునేటువంటి పద్ధతిలో మేము తోడ్పడతాము అనేటువంటి ఒక గొప్ప అవకాశాన్ని మనకు వస్తే అమెరికా ఒత్తిడి వల్ల భారత ప్రభుత్వం నిరాకరించింది, ఆపేసింది. అంటే అమెరికా వాళ్ళు చెప్తే మన ప్రజలకు వచ్చేటువంటి సౌలభ్యాన్ని ఆపేసే అధికారం ఎవరిచ్చాడు వీళ్లకు? కాబట్టి భారత పాలక వర్గాలు ఒత్తిడికి లోనవుతూ అమెరికా నుంచి. సార్, ఇండియా పర్షియా అంటే ఇరాన్, ఈ మిత్రత్వం మంది. ఇప్పుడు నిజాం ప్రభు ఆమె నీలోఫర్ ఎక్కడి నుంచి వచ్చిందండి?
అక్కడి నుంచి పరిచయం
పర్షియన్ లేడీ. ఆ రకంగా బంధుత్వం ఉంది మనకు, మనం ఇచ్చిపుచ్చుకోవడాలు ఉన్నాయి. అంత మిత్రత్వం ఎప్పుడో నాగరికత ఎప్పటి నుంచి ప్రారంభమైందో ఆ రోజు సంబంధాలు ఉండేటువంటి మిత్రుల్ని మనం వదులుకొని ఎవరు వాడు కొన్ని వేల కిలోమీటర్ల దూరం నుండి శాసిస్తున్నాడు. అందుకోసం భారత ప్రభుత్వం కొంచెం ధైర్యంగా ఉండాలి, నంబర్ వన్. నంబర్ టూ ఏమిటి, ఇప్పుడు కోటేశ్వరరావు గారు చెప్పారు ఈ ఒప్పందం, దీంట్లో నాకు కనపడుతుంది ఏమంటే ఇప్పుడు ఈయూ చైర్మన్ చైర్మన్ ఏమంటారు ఆమె, ప్రెసిడెంట్ చైర్మన్ ఆమె వచ్చింది, భారతదేశం చర్చలు జరిపింది. ఆ తర్వాత వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు, ఒక సంవత్సరంలోగా ఈయూతో ఒప్పందం కుదరొచ్చు.
ఒప్పందం.
పుతిన్ మన దేశానికి వచ్చాడు. పుతిన్ ఏం చెప్పాడు? అయ్యా మీ సరుకులు ఏమేమి అమెరికా వల్ల ఇబ్బంది పడుతున్నారు మీరు, అవన్నీ మా దేశానికి పంపండి, మేము తీసుకుంటామని చెప్పాడు. ఏవి తీసుకుంటారు, ఏవి తీసుకోరు, ఇది ఎకనామిక్ గా మనం చూడాలి. అంటే భారత ప్రభుత్వము ఈ రోజు అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ ను జీరో రేట్ ఇంట్రెస్ట్ తో కనుక దిగుమతి చేసుకుంటే ఆత్మహత్య సదృశ్యం అండి ఇది. భారత వ్యవసాయక ఆ పురోగమనానికి ఆత్మహత్య చేసుకోవడమే. ఎందుకంటే దేశంలో
తీసుకోవట్లేదుగా. ఆ ఒక్క విషయంలో అక్కడే డెడ్ లాక్ పడి ఆ ఒక్క విషయంలో ప్రభుత్వం క్లారిటీ ఇచ్చిందిగా. అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ని, యానిమల్ హస్బెండరీ రిలేటెడ్ ప్రోడక్ట్స్ని తీసుకోవట్లేదు.
అదే మేము చే మేము చేసుకోలేదు సార్. ట్రంప్ ఏమన్నాడు ట్రంప్ ఏమన్నాడు ఇప్పుడు నా పార్టీ ఏమంటే రెండు దేశాలు కూర్చొని మాట్లాడుకుని ఒప్పందం రూపంలో చేసుకుని సంతకాలు చేసుకుంటే వేరు. ట్రంప్ అనౌన్స్ చేశాడు, ఆపరేషన్ సింధూర్లో కూడా ట్రంప్ అనౌన్స్ చేశాడు, నేను చెప్పిన ఇద్దరికి మానుకోమని. ఇప్పుడు అతను అనౌన్స్ చేశాడు, మా దిగుమతులు వ్యవసాయ ఉత్పత్తులు జీరో రేట్తో మేము అమెరికా ఇండియాకు పంపుతున్నామని. వీళ్ళు పైకి ఏం చెప్పినా కానీ ఈ ఒత్తిడి కనుక పనిచేస్తే
సార్ పీయూష్ గోయల్ నిన్న క్లారిటీ ఇచ్చాడు కదా సార్. లేదు గఫూర్ గారు, పీయూష్ గోయల్ నిన్న క్లారిటీ ఇచ్చారు. ఆ రెండు మినహాయించి agriculture and animal husbandry related వాటిని మనం దిగుమతి చేసుకోవట్లేదు. అరవై కోట్ల మంది భారతీయుల్ని నేరుగా ఇంపాక్ట్ చేసే వ్యవహారంలో మేము స్థిరంగానే ఉన్నాము అని చెప్పాడు ఆయన.
నేను అంగీకరిస్తానండి పీయూష్ గోయల్ చెప్పాడు అనేటువంటిది, కానీ చెప్పడం వేరు ఆచరణ వేరు. ఏం జరుగుతుందో చూద్దాం మనం. నా పాయింట్ ఏమంటే వాళ్ళు చెప్తే ఇరాన్తో ఒప్పందం చేసుకుంటాం, వాళ్ళు చెప్తే ఆ నౌకా కేంద్రం వదిలేస్తాం, డబ్బులు ఖర్చు పెట్టినాం, మనం పెట్టుబడి పెట్టినాం. దాని నుంచి మనకు నేరుగా ఆఫ్ఘనిస్తాన్, కిర్గిస్తాన్, తజికిస్తాన్ వాళ్ళతో ఆయిల్ తీసుకునేటువంటి అవకాశం ఉంది. అంత గొప్ప అవకాశాన్ని అమెరికా యొక్క ఆదేశాలకు అనుగుణంగా అమ్ముకుంటున్నాం. ఆ ఇప్పుడు ఈ వ్యవసాయ ఉత్పత్తులు కూడా ఎంత నిలబెడతారో తెలియదు. నాకేంటంటే భారత ప్రభుత్వం గట్టిగా ఉండాలి. పొరుగు దేశాలు చైనా సార్, చైనాతో మీరు మొదట అడిగారు కోటేశ్వరరావు నాయుడు గారు, అది స్కిప్ అయింది. నా పాయింట్ ఏంటంటే ఇప్పటికి కూడా సరిహద్దు సమస్య
గఫూర్ గారు, I think power issue ఉన్నట్టుంది. కోటేశ్వరరావు గారు, could please conclude?
మనం మన ప్రధానమైనటువంటి సబ్జెక్టు ఆయుధ నియంత్రణ. ఈ ఆయుధ నియంత్రణకి
కాబట్టి మనము ఈ దేశం యొక్క అభివృద్ధి కోసం సాధ్యమైనంతగా మనం మనకు మిత్ర దేశాలుగా తయారు చేసుకోగలిగితేనే అమెరికా ఒత్తిడిని తట్టుకోగలుగుతాం. అది నా పాయింట్. ఆ రకంగా రాబోయే కాలంలో ఉండాలి అనేది నేను కోరుతున్నాను.
రైట్ Koteswararao గారు, could please conclude sir?
ఆయుధ నియంత్రణకు సంబంధించి అమెరికా దూకుడుతో వ్యవహరిస్తూ ఉంది. మరిన్ని ఆయుధాలు ఎందుకు తయారు చేస్తూ ఉందంటే అక్కడ అవన్నీ కూడా ప్రైవేట్ రంగం నుంచి వచ్చేటువంటి ప్రోడక్ట్స్, మిలిటరీ. ఆ వాటికి ఆయుధాలు కనుక తయారు చేయకపోయినట్లయితే అక్కడ ఉన్నటువంటి మిలిటరీ ఇండస్ట్రియల్ కాంప్లెక్స్ లో మొత్తం అంతా కూడా కూలిపోతుంది. అందుకని వాటి కోసం తయారు చేస్తా ఉంది, వాటిని చూపించి ప్రపంచాన్ని భయపెడతా ఉంది. అందుకని మరి వాళ్ళని చూసి మనం కూడా మరి వాడు తొడగొసుకున్నాడని చెప్పేసి మనం మెడగొసుకోవాలి.
ఇలాంటి ప్రశ్నలు అనేకం ఉన్నాయి. అందువల్ల మన అంతర్గత భద్రత లేదా మన బయట దేశాల భద్రత ఇవన్నీ కూడా మనం చూసుకుంటూనే, వాడెవడో అన్ని తయారు చేశాడు కనుక మనం కూడా ఇన్ని తయారు చేసి వాడి దగ్గర ఉన్నటువంటి సంపద ఎంత, మన దగ్గర ఉన్నటువంటి సంపద ఎంత, మన అవసరాలు ఏమిటి అనేటువంటి చూసుకొని బేరీ చేసుకొని మినిమల్ గా చేయాలి. అన్నిటికంటే నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఏ ఆయుధాలైనా లేకపోతే ఏమైనా కానీ మనం are and D తోటి, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ తోటి మనం చేర్చుకుంటే మనకి ఆర్థిక వ్యవస్థ మీద భారం పడుతుంది, ఒక ఉంటది. ఎవడో ఇప్పుడు రాఫేల్ విమానాలు ఇవాళ ఫ్రాన్స్ మన దేశం మొత్తం మంచిగా ఉంది కనుక ఇచ్చింది, రేపు ఏదైనా తేడా వస్తే వాటిని మేము ఇవ్వము, లేకపోతే వాటిని ఏదైనా మరమ్మతులు వస్తే మేము చేయమంటే ఏం చేసుకుంటాం? పిల్లలకి ఆడుకోవడానికి కూడా బొమ్మలుగా కూడా పనికిరావు.
ఏమక్కర్లేదండి, సోర్స్ గీడు సోర్స్ కోడ్ ఆపేస్తే అయిపోయింది.
అందుకని మన Are and D మన are and డిని పెంచుకోకుండా మన రక్షణ రంగం కావచ్చు లేదా మన పారిశ్రామిక ఉత్పత్తులు కావచ్చు, ఇవన్నీ ఏమి లే ఉండవు. లేనప్పుడు మనం ప్రపంచ రాజకీయాల్లో జూనియర్ భాగస్వాములుగా, అమెరికాకి జూనియర్ భాగస్వాములుగా మారటం తప్ప మరొక మార్గం కనపట్లేదు. మరి ఆ దిశగా ఇప్పటికైనా నరేంద్ర మోడీ సర్కార్ అంటే కేంద్ర ప్రభుత్వము పునరాలోచించి మన ప్రాధాన్యతలని మన అవసరాలకు అనుగుణంగా నిర్ణయిస్తుందా లేదా అనేటువంటిది వాళ్ళ పెద్ద ప్రశ్న.
Right sir, thank you.